హాయ్ అండి, ఈరోజు మా ఇంట్లో లంచ్ ఏంటో చూసేద్దాం రండి. చూసారా, వేడి వేడి అన్నం, వేడి అన్నం చూడండి. ఇలా వేడివేడి అన్నం వేసుకుని దీంట్లో మెంతికూర టమాటా పచ్చడి అండి, చాలా బాగుంటుంది. అలాగే టమాటా పప్పు, ఈ రెండిట్లతో కాంబినేషన్ కింద నాకెంతో ఇష్టమైన మామిడికాయ వంకాయ పులుసు అండి, చాలా బాగుంటుంది. ఇదో చూడండి వంకాయ చూస్తుంటేనే నోరు ఊరిపోద్ది, అలాగే తింటుంటే కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా వంకాయ మామిడికాయ కర్రీ చేసుకుని పుల్ల పుల్లగా కారం కారంగా, ఇది మామిడికాయ ముక్క, అలాగే ఒక వంకాయ ముక్క తీసుకుని చూసారా వంకాయ ముక్క ఎలా ఉందో, అసలు విడిపోకుండా మెత్తగా అవ్వకుండా ఇలా పులుసు చేసుకోండి. ఎంత బాగుంటుందంటే టేస్టు అసలు చెప్పలేమన్నమాట. నోట్లో ఏమంటారు నీళ్ళు ఊరిపోతాయి అన్నమాట, అంత టేస్ట్ ఉంటుంది. మనం చూస్తేనే నో నోరు ఊరిపోద్ది, ఇంకా తింటే ఎలా ఉంటుందండి. మీతో పాటు నేను కూడా ఫస్ట్ టేస్ట్ చూడండి. ఇలా మామిడికాయ ముక్క పెట్టుకొని తింటుంటే ఉంది. ఈ కర్రీ మొత్తం సూపర్ ఉంది. ఈ రెసిపీ పెడతాను, ఒకసారి చూసేయండి. చాలా
ఇప్పుడు వీడియోకి వెళ్ళిపోదామండి. ఫస్ట్ ఇలాగైతే నేను ఒక పావు కిలో వంకాయలు, కొంచెం కొత్తిమీర, అలాగే ఉల్లిపాయలు ఒక నాలుగు తెల్లగడ్డలు, అంటే ఉల్లిపాయలు తీసుకున్న నాలుగు తెల్ల ఉల్లిపాయలు, అలాగే టమాటాలు ఒక నాలుగు, ఒక మామిడికాయ అండి, పచ్చి మామిడికాయ, అలాగే దాంతోపాటు టెంక కూడా వేసేసుకోండి. ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. అసలు చెప్తుంటేనే నాకు నోట్లో ఇంకా మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది టేస్ట్ కర్రీ. ఫస్ట్ ఇలాగైతే కడాయి పెట్టేసుకుని ఆయిల్ వేప ఆయిల్ వేసేసి ఉల్లిపాయలు వేపేసుకోండి. ఉల్లిపాయలతో పాటు కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసుకుని, అలాగే ఉప్పు ఉప్పు వేసేసి వేపేసుకోండి. ఎందుకంటే ఉప్పు వేస్తే చాలా బాగుంటుంది అన్నమాట టేస్ట్. ఫస్ట్ ఉల్లిపాయలు ఉప్పుతో వేపేసినాక కొన్ని వంకాయలు, టమాటాలు కోసిపెట్టాం కదా, అవి కూడా వేసేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయినాక కొంచెం ఇప్పుడు ఉప్పు ఆల్రెడీ వేసేసాం కాబట్టి పసుపు, కారం, కొంచెం ధనియా పౌడర్ వేసుకోండి. ధనియా పౌడర్ వేసినాక కొంచెం వేగి మంచిగా మూత పెట్టండి. వేగినాక కొంచెం బాగా వేగినాక మామిడికాయ ముక్కలు వేసేయండి. మామిడికాయ ముక్కలు కూడా వేసేసినాక కొంచెం కలగబెట్టుకోండి. ఇలా కలగబెట్టుకుని కొంచెం ఆ తర్వాత సరిపడనంత నీళ్ళు వేసుకోండి. అంటే ముక్క ములిగేంత వరకు, ఎక్కువ వాటర్ పోయొద్దు. ఇలా కొంచెం సరిపడగా నీళ్ళు పోసేసి మూత పెట్టినామంటే కూర అంతా కూడా ఉడికిపోయి రెడీ అయిపోతుంది. చూసారు కదా, చూపిస్తున్నా చూడండి. నాకు ఫైవ్ మినిట్స్ అట్లా పట్టిందండి టైము, అంతే. ఎంత ఎక్కువ టైం పట్టలేదు. ఎందుకంటే ఇది నేను పిల్లలకి లంచ్ బాక్స్కి కానీ మా వారు బాక్స్ లంచ్ బాక్స్కి కానీ చేయాలి కాబట్టి పొద్దున్నే ఇలా వంట చేసేస్తాను అనమాట. టేస్ట్ మాత్రం అదిరిపోద్ది. లాస్ట్లో కొత్తిమీర చల్లుకోండి ఉంటేనే, లేకపోతే పర్వాలేదు. ఈ వీడియో నాకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ముందుగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా చూసారా, వంట అయిపోగానే ఒక పక్కన కర్రీ ఉడుకుతుంది. అలాగే గిన్నెలు అవి కడిగేసుకుని కిచెన్ క్లీన్ చేసేసుకున్నాను. చాయ్ కూడా పెట్టుకున్నా పక్కన చాయ్ తాగడానికి. కర్రీ అయితే అయిపోయింది, నేను ఆఫ్ చేసేసాను అనమాట. ఇలా చాయ్ కూడా పెట్టుకుని వెయిట్ చేసుకోవడానికి రెడీగా ఉన్నా. మా పిల్లలు వెళ్ళిపోయారు. Thank you.